హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఫారం కోడి మాంసం కూర అనమాట. కొంతమందికి దీని పేరు తెలిసి ఉండొచ్చు, కొంతమందికి అయితే తెలియదు. ఇది మనకి అచ్చం నాటుకోడి మాంసం ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మనకి బ్రాయిలర్ మాంసం కన్నా ఈ ఫారం కోడి మాంసం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా తెలియని వాళ్ళు, తినని వాళ్ళు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, వదిలిపెట్టరు అనమాట. ముక్కలు లేకపోయినా ఉత్త గ్రేవీతో అయినా తినేవచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఈరోజు వ్లాగ్లో ఆ కర్రీ ప్రిపరేషన్స్ అయితే చూపించబోతున్నాను, చూడండి. ఫస్ట్ దానికోసం అయితే అల్లం వెల్లుల్లి గసగసాలు నూరుకోవాలి కదా. ఫస్ట్ అయితే గసగసాలను వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి, ఇట్లా పేస్ట్ లాగా రుబ్బుకోవాలన్నమాట. అది తీసేసి ఒక గిన్నెలోకి పెట్టుకొని తర్వాత అల్లం వెల్లుల్లి అయితే దంచుకోవాలి. ఇక్కడ గసగసాలను అయితే మేము దంచేసుకున్నాము. దాన్ని దంచుకుని ఒక గిన్నెలోకి పెట్టుకున్న తర్వాత అల్లం వేసుకోవాలి. అల్లం కూడా మెత్తగా నలిగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. గసగసాలు వేసుకుంటే కర్రీ మనకి గ్రేవీగా వస్తుంది, చాలా బాగుంటుంది.
తొక్కులు చాలా వచ్చినాయి.
కొంతమంది గసగసాలు వేసుకోరు, కానీ నాన్ వెజ్ కర్రీస్లో గసగసాలు కంపల్సరీగా వేసుకోవాలండి. ఇక్కడ మనం రోట్లో దంచుకునేటప్పుడు వెల్లుల్లిపాయల నుంచి తొక్కు వస్తుంది కదా, అది తీసేసి పక్కన పడేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరుకోవడం అయిపోయింది. ఇప్పుడు కర్రీ కోసం అయితే కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి అలాగే మాంసాన్ని కూడా క్లీన్ చేసుకుంటాం చూడండి. నార్మల్ చికెను అది ఎప్పుడు తినేదేగా అని చెప్పి ఈరోజు నాన్న ఈ మాంసం తీసుకొచ్చారు. ఇంకా దానిలోకి కొత్తిమీరని అయితే కట్ చేస్తున్నాము. కొత్తిమీర అయితే చాలా ఫ్రెష్గా ఉంది, బాగుంది. ఫస్ట్ కొత్తిమీరని అయితే క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. కొత్తిమీర కూడా మనం కర్రీలో ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత ఫ్లేవర్ వస్తుంది, అలాగే గుజ్జు కూడా వస్తుంది అనమాట కర్రీ. ఇంకా పచ్చిమిర్చి కూడా మా చెట్టువే ఉన్నాయి, అవి కోసేస్తాము. అవి చాలా మంటున్నాయి అన్నమాట, అందుకని 1-2 కాయలు మాత్రమే వేస్తున్నాం, ఎక్కువ వేయట్లేదు. చాలా వరకు చెట్టు నిండా పండిపోయినాయి. ఒకరోజు వాటిని కోసి ఏదైనా పచ్చడి చేస్తుంది మమ్మీ. కొత్తిమీర పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్. మేము వంట చేసుకునే టైంలో పవర్ లేదండి. మార్నింగ్ 9 o'clock తీసేశాడు, ఆఫ్టర్నూన్ 1:30కి ఇచ్చాడనమాట. ఒక పక్క ఎండ, ఒక పక్క గాలి లేదు, చెమటలు, అసలు ఎంత చిరాకు వస్తుందంటే అంత చిరాకు వస్తుంది. కానీ ఏం చేస్తాం, ఇంకా అలానే బయట వసర్లో కూర్చొని ఇంకా అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట.
షూ. ఇదేమో మాంసం, ఈ కవర్లో ఉన్నదేమో గుడ్లు.
కాదు, దాని ప్రాబ్లం వచ్చి
పచ్చిమిర్చి కొత్తిమీర రెడీ చేసుకుందాం. ఇప్పుడు మాంసాన్ని అయితే క్లీన్ చేసుకుందాం. ఫారం కోడి మాంసం, గుడ్లు.
ఈ గుడ్డు సారా అంటారు.
అదేంటిది? గుడ్డు సారా.
దీని లోపల ఉంటాయి గుడ్లు.
ఆహా, దానిలో నుంచి వస్తాయా గుడ్లు? అది ఉడికిన తర్వాత మెత్తగా ఉండిద్దా లేకపోతే గట్టిగా ఉండిద్దా?
లేదు, ఇలాగే ఉంటుంది మామూలుగా మెత్తగా ఉంటుంది.
అలానే ఉంటుందా? ఎన్ని గుడ్లు తీసుకొచ్చాడు? 1 2 3. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఒకటి మీడియం సైజ్. పారం కోడి మాంసం సేమ్ నాటుకోడిలా ఉంటుంది.
ఇదిగో మళ్ళీ గుంజాలి. ఎక్కడ
దీనికి తోలు తీరా ఏంటి మాంసానికి?
తీరు అంటే ఎవరైనా కావాలని తీపించుకుంటేనే కానీ లేకపోతే తీరు. తోలు ఉంటేనే మంచిది, బాగుంటుంది.
మేతది ఇది. ఆల్రెడీ వాళ్ళు ముక్కలు నరికేశారు కదా,
అక్కడ కట్టుకోవడం తెలుస్తా.
బయట తీసుకెళ్దామా? ఇప్పుడు వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. షో షో ఇంకో ముక్కుందా? శుభ్రం చేసుకోవడం అయితే అయిపోయింది. కోళ్ళు చూడండి, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, అవి తినడానికి వచ్చి.
కోళ్ళు ఎట్లా ఏడిపిస్తుంది అంటే అట్లా ఏడిపిస్తుంది. ఇప్పుడు మనం చికెన్ అయితే ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో అయితే ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట, ఈ మాంసం మెత్తగా ఉండదు. సో అందుకని ఏంటంటే కొంచెం ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకుంటే కర్రీ చక్కగా మెత్తగా ఉంటుంది అనమాట. లేదు మేము పర్వాలేదు తింటామనుకుంటే నార్మల్గా అయినా ఉడికించేసుకోవచ్చు. అంటే ఇది బాగా ముదిరిందనమాట. సో అందుకని కుక్కర్లో పెడుతున్నాం. కుక్కర్లో మాంసాన్ని వేసుకొని ముక్క ఉడకడానికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా కారం, అలాగే చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్, ముక్క ఉడకడానికి సరిపడా తగినంత వాటర్ని పోసుకొని మూత పెట్టేసి ఒక 4, 5, 6 విజిల్స్ వచ్చేంత వరకు అయితే చికెన్ని ఉడికించుకోవాలి. మాంసం లేతగా ఉంటే కుక్కర్లో పెట్టాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం ముదురుగా ఉంది అనుకుంటే కుక్కర్లో పెట్టి ఉడికించుకోండి. ఇక్కడ మేమైతే 4-5 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచుతున్నాము. విజిల్స్ అయితే వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మూత తీసుకుని చికెన్ ఉడికిందో లేదో చూద్దాము. ఉడికిపోతుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మనం ఒకసారి టెస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక ముక్కనైతే తీసుకుని చూద్దాము. ఓకే, ఉడికిపోయింది. Okay fine. ఇప్పుడు కర్రీ అయితే వండేసుకుందాం. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని దాకా పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ని ఉడికించుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ పచ్చిమిర్చి మన చెట్టు నిండా పండిపోయినాయి కాయలు, ఎండుమిర్చి అవుతాయి.
అవి కోసి ఎండబెట్టాలి.
ఆయిల్ కూడా వేడెక్కింది. ఆనియన్ పచ్చిమిర్చిని వేసేసుకుందాం. సాల్ట్ వేద్దామా? ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి
ఇందాక వేసాంగా.
కొంచెం పసుపు, ఆల్రెడీ అందులో వేసాం, ఇందులో కొంచెం. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
కొంచెం మగ్గించుకోవాలి.
మూత పెట్టేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకోవాలి.
అల్లం పేస్ట్ మళ్ళీ మగ్గిపోయింది.
మగ్గిపోయింది, జాగ్రత్త.
ఇవి ఇప్పుడే వేసేయాలా?
ఉప్పు కారం వేయాలి. ఈ తర్వాత ఎసరేసిన.
గుడ్లు? ఓకే. గసగసాల పేస్ట్, కొంచెం కారం. చికెన్ ఉడికిన వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా పోసేసుకోవాలా?
పోద్ది.
ఈ వాటర్
కొంచెం మగ్గని.
మగ్గించుకోవాలా?
ఇందాక ముక్కలు వేసాం కదా, కొంచెం
ఓకే.
కొంచెంసేపు
ఇందాక వేసిన ముక్కలు ఉన్నాయి కదా, అవి మగ్గిపోయాయి. ఇప్పుడు చికెన్ ఉడికించుకున్న వాటర్ కూడా ఇందులో వేసేసుకుందాం. అడుగుని వేసుకోకూడదు.
వేసుకోండి. అంటే ఉప్పులో అన్నా కానీ అట్టన్నా కానీ కొంచెం
ఇప్పుడు ముక్క మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. పోసుకొని ఉడికించేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకుందాం ఇప్పుడే.
కొంచెం గుడ్లు వేయాలి.
టేస్ట్ చూసుకోవాలి ఉప్పు సరిపోయిందో లేదో. ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఇంకా మిగిలింది లాస్ట్లో వేసుకుందాం. మూత పెట్టుకుని ఉడికించేసి ఎసరు పోసుకున్న తర్వాత కొద్దిగా పొడి మసాలా.
ఇది మనం వేయించుకున్నదే కదా, దించినా కానీ వేసుకోవచ్చు, మధ్యలో అయినా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకో, వేయించుకున్నదేగా.
ఓకే, ఆల్రెడీ వేయించుకున్నది కాబట్టి. కర్రీ రెడీ అయిపోయింది. బాగుంది, చక్కగా గ్రేవీ గ్రేవీగా బాగా వచ్చింది. చూసారు కదా అండి పారెంకోడి కర్రీ ఎలా చేసుకోవాలో. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం Vinny cooking vlogs channel subscribe చేసుకోండి. Thanks for watching.